Yeah. Although they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోళ్లూరు వజ్రాల వేట అయితే సాగుతూనే ఉందన్నమాట. అయితే కోళ్ళూరు కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇదంతా కూడా కోళ్ళూరు కృష్ణానదికి సంబంధించిన ఒడ్డు ప్రాంతాలన్నమాట. కృష్ణానది అయితే అక్కడ ఉంది. నీళ్ళైతే పూర్తిగా పూర్తిగా తగ్గిపోవడంతో 10 సంవత్సరాలుగా మునిగిపోయిన ఈ పొలాలు, ఈ బీడు భూములు, ఈ నాపరాళ్ళ దిన్నెలు, రాళ్ళ కుప్పలు, ఈ అడవి ప్రాంతాలు ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఇవన్నీ కూడా బయటపడడంతో ఇట్లాంటి మంచి మంచి రాళ్ళ కుప్పలు, వజ్రాలు దొరికే మంచి మంచి స్టోన్సు ఇలాంటివన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా వజ్రాలు దొరికే మంచి మంచి రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ కూడా క్రిస్టల్స్, వజ్రాలు, మంచి మంచి మరి కింబర్లైట్ స్టోన్స్ కనిపించే అన్ని ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. అయితే ఈ ప్రాంతంలో వజ్రాల వేట అయితే ఎలా ఉంటుందో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి మంచి మంచి వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి, చూడండి. ఇదంతా కూడా కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలు, పొలాలు, బీడు భూములు, కృష్ణానది పక్కనే ఉన్న ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా కోళ్ళూరు పంతులు గారి పొలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడే ముందుగానే కనిపించే పొలాలు, అడవి ప్రాంతాలు. నేను ఇంకా పంతులు గారి పొలానికి అయితే వెళ్ళలేదు, వెళ్దాం. అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న ఏరియా ఎలా ఉందో చూద్దాం. అయితే ముందుగానే కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే మంచి మంచి ప్లేస్లు అయితే కనబడుతున్నాయి, చూద్దాం. ఇదంతా కూడా మంచి రాళ్ళ కుప్ప, ఇదంతా కూడా బారుకుంది. ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ రాళ్ళ కుప్పలే, సన్న సన్న రాళ్ళు ఉన్నాయన్నమాట. గడ్డిలో మనకి చాలా జాగ్రత్తగా వెతకాలి. చూద్దాం ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. ఇక్కడంతా కూడా మంచి మంచి రాళ్ళ కుప్పలాగా ఉంది, చూద్దాం. ఇదంతా కూడా రాళ్ళ కుప్ప, రాళ్ళ ఏరియా. రాళ్ళ కుప్ప.
చూడటానికి ఇది ఇట్లా ఉంది, లోపలైతే మామూలుగా ఉండదు రాయి ఇది. లోపలైతే చాలా చాలా బాగుంటుంది రాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. స్టోన్ మామూలుగా లేదు, కాకపోతే క్రిస్టలే, పెన్సిల్ కట్టు రాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడతాయో. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. స్టోన్ ఇది మామూలుగా లేదు. చాలా జాగ్రత్తగా వెతకాలి ఈ ప్రాంతంలో మాత్రం, ఎందుకంటే ఇవన్నీ కూడా కింబర్లైట్ స్టోన్స్, క్రిస్టల్స్, అన్ని జాతి రాళ్ళు కలిపున్న రాళ్ళ దిన్నెలు ఇవన్నీ కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి.
గడ్డ మీద అంతా కూడా ఈ గడ్డ అంతా కూడా వెరైటీగా ఉందన్నమాట. ఎంత కూడా రాళ్ళ కుప్ప, సన్న సన్న రాళ్ళు. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. అన్ని క్రిస్టల్ ముక్కలే దొరుకుతున్నాయి. చూద్దాం ఈ ప్రాంతంలో ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడతాయో. ఎక్కువగా కింబర్లైట్ స్టోన్స్ అయితే మాత్రం బాల్స్ లాగా గుండ్రంగా కనపడుతున్నాయి అన్నీ కూడా. ప్రాంతం అంతా కూడా సన్న సన్న రాళ్ళు ఉన్నాయి బాగా. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ ప్రాంతంలో చూద్దాం. ప్రాంతం అంతా కూడా వెరైటీగా ఉంది అసలు. చూద్దాం, ఇలాంటి రాళ్ళ కుప్పలు అయితే ఇంకా చాలా చాలానే ఉన్నాయి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఇవన్నీ కూడా మంచి మంచి రాళ్ళ కుప్పలు. ఇవన్నీ కూడా ఈ నాపరాళ్ళ దిన్నెల్లో పెద్ద పెద్ద రాళ్ళల్లో సన్న సన్న రాళ్ళ కుప్పలు అయితే ఉన్నాయి. చూద్దాం ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి.